అనంతపురం నగర ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అనంతపురం నగరంలో దాదాపుగా నలభై మూడు సంవత్సరాలుగా వినాయక చవితి ఉత్సవాల ఆధ్వర్యంలో ఈరోజు ప్రమోద్ గారు కావచ్చు పర్చూరి రమేష్ గారు గారు వారి మిత్రబిందం ఆధ్వర్యంలో ఈరోజు దాదాపుగా నలభై మూడు సంవత్సరాల నుంచి ఈరోజు ఉత్సవ సమితి ఏర్పాటు చేయడం దీనికి ఘనంగా నిర్వహించడం వాళ్ళకి ముందుగా వాళ్ళ మిత్ర బృందంకి కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నాను అనేక సేవా కార్యక్రమాలు కూడా చేసుకుంటూ వస్తున్నారు వాళ్ళు కాలు పంపిణీ కావచ్చు క్యాట్రాక్ట్ ఆపరేషన్స్ కావచ్చు అన్నదాన కార్యక్రమాలు చేసుకుంటూ ఇలాంటి ఒక మంచి కార్యక్రమం చేసుకుంటూ ముందుకు వెళ్తున్నందుకు వాళ్ళందరికీ అభినందన తెలియజేసుకుంటూ అదేవిధంగా జాతీయ భావాన్ని పెంపొందించడానికి దానికి బాలగంగాధర్ తిలక్ గారు పద్దెనిమిది వందల తొంభై రెండులోనే దీనికి ఉత్సవాలు జరపాల ఉత్సవాలు నిర్వహించాలని చెప్పేసి అప్పట్లోనే ప్రోత్సహించడం జరిగింది అదేవిధంగా ఇక్కడే అనంతపురంలో కాదు రాష్ట్రంలో కానువు దేశవ్యాప్తంగా కూడా అనేక చోట్ల వినాయక చోటి అంటేనే ఒక మంచి వాతావరణం సందులో కావచ్చు ఒక ఒక డివిజన్లో కావచ్చు ఒక ఊర్లో కావచ్చు ప్రతి చోట కూడా అనేక మండపాలు ఏర్పాటు చేసుకొని వినాయక విగ్రహాలని కూర్చోబెట్టుకొని పూజ చేసుకుంటూ అలంకారంగా ఏ విధంగా ప్రోత్సహిస్తూ ముందుకు వస్తుందో మనం అందరూ గమనించి మరోసారి అనంతపురం ప్రజలందరికీ కూడా వినాయక చవితి రమేష్ శ్రీ గణేష్ ఉత్సవ సమితి కార్యాధ్యక్షుడు అనంతపురంలో పంతొమ్మిది వందల ఎనభై మూడు నుండి సామూహిక శ్రీ వినాయక చవితి ఉత్సవంలో నిర్వహించబడుతున్నాయి నలభై మూడవ సంవత్సరపు వేడుకలు ఈ సంవత్సరం ఈరోజే ఇప్పుడే ప్రారంభమైనాయి ఈరోజు ఉదయం శ్రీ బాలగంగాధర తిలక్ గారి విగ్రహమునకు పుష్పమాల ధారణ గావించి ఓం పతాక ఆవిష్కరణ ఓం మహాలక్ష్మి పూజ నిర్వహించి శ్రీవారి మండప పూజ నిర్వహించి వినాయక చవితి ఉత్సవాలను అనంతపురం నగర మేయర్ శ్రీ వసీం మహమ్మద్ గారు రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్ర ప్రాంత ప్రచారక గారు శ్రీ జనార్దన్ గారు ఇతరులందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని అనంతపురం డిప్యూటీ మేయర్ శ్రీమతి వాసంతి సాహిత్య గారు శ్రీ విజయభాస్కర్ రెడ్డి గారు శ్రీ